విద్యార్థులలో నైపుణ్యాలను పెంపొందించి తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములను చేయాలని ప్రభుత్వం కృషి చేస్తుంది. దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల పరిధిలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ బాలుర గురుకుల పాఠశాలలో కామన్ డైట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులలో ఉన్న ఇతర టాలెంట్ను ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని, వారికి కావాల్సిన శిక్షణ అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖరరావు, మండల విద్యాధికారి కనకరాజు, ఏపీఎం యాదగిరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. విమర్శ చేయడానికి కాదు, కానీ ఇక్కడ గెలిచిన మనం గెలిపించే నాయకులు ఏ విధంగా పనిచేస్తుందో మనం ఆలోచించుకొని వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల పైన ఉంటుంది. ఈరోజు మెస్ ఛార్జ్ 40% పెంచినాము. ఎందుకంటే నేటి బాలలు రేపటి ఆశ కిరణాలు కాబట్టి వీళ్ళ భవిష్యత్తుని బాటలేస్తే ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారి ఆలోచనని మనమందరం కూడా స్వాగతించాలి. ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజా పాలన అంటే లేని వాళ్ళు కూడా సమానంగా ఉన్నత వర్గాలతోటి సమానంగా పోటీ పడాలని చెప్పి స్కూళ్లకు, రెసిడెన్షియల్ స్కూళ్ళగా ఇన్ని వసతులు మరి మెస్ ఛార్జెస్ కానీ పెంచినందుకు, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినందుకు మరి దుబ్బాక ప్రజల తరఫు నుంచి, మరి విద్యార్థుల తరఫు నుంచి ఇక్కడ చూసిన చాలా మంది నారాయణ ఖేడ్ నుంచి కూడా ఇక్కడ వచ్చి చదువుకోవడం అంటే చాలా గొప్ప విషయం. మీ అందరూ నాకు గుర్తుంది, నేను కూడా 3 సంవత్సరాలు హాస్టల్లో ఉండే ఒక తమ్ముడు చెప్పిన నేను రోజు ఎగ్గు తింటున్నా, నాకైతే వారానికి ఒకటేసారి పెట్టింది ఎగ్గు. పైసలు ఇచ్చి నేను హాస్టల్ ఉన్నప్పుడు నాకు వారానికి ఒకటేసారి ఎగ్గు పెట్టింది. కానీ మీరు అదృష్టవంతులు, మీకు మంచిగా ఎవ్రీ డే ఎగ్గు దొరుకుతుందంటే ప్రభుత్వం ఏ విధంగా మీకోసం ఆలోచిస్తుంది, ఖచ్చితంగా అది తీర్చే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఎప్పుడు కూడా వెనుకపోయేది లేదు ఖచ్చితంగా. నేను ఎందుకంటే మొన్న అల్వాయి కాంపౌండ్ వాళ్ళు డిఎంఎఫ్టి ఫండ్స్ కింద కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇక సోలార్ లైట్స్ కావచ్చు, మరి మీరు అన్నారు విద్యార్థులు చల్ల నీళ్ళతో స్నానం చేస్తున్నారు, మరి సోలార్ హీటర్స్ కావచ్చు, అవి మరి కంప్యూటర్స్ కావచ్చు. అదేవిధంగా గౌరవ మంత్రి, బీసీ మంత్రి, మన బీసీ శాఖ మంత్రి గారైన పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకొని మరి డార్మెటరీ ఏదైతుందో దానికి కూడా కొత్త బిల్డింగ్ శాంక్షన్ తీసుకునడానికి నేను కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఒక తల్లి చెప్పింది బాత్రూమ్ బాగాలేదని, కానీ ఒక సోదరు తమ్ముడు చెప్పిండు అది గతంలో సంవత్సరం కింద ఉండే. నేను పేరెంట్స్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి సంవత్సరం ప్రతి నెల పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంటది. దయచేసి మీరు కూడా వచ్చి ఏదైనా సమస్య ఉంటే ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకురండి, అప్పుడే పరిష్కరించే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. మీరు కూడా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు గత 10 సంవత్సరాల నిర్లక్ష్యం గత పాలకులు చేసింది కాబట్టి మనం విమర్శించడానికి కాదు, కానీ వాస్తవాలు తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు సిద్దిపేటలో నిలబడి 10 సంవత్సరాల తర్వాత ఒక హాస్టల్ సందర్శించి ఈ సౌకర్యాలు లేవు, ఆ సౌకర్యం. ఒక మాజీ మంత్రి ఒక 6 ఫీట్ ఉంటాడు, ఆయన చెప్తాడు ఎంత ఘోరంగా ఉంది హాస్టల్ల పరిస్థితి. ఎందుకుంది ఆ పరిస్థితి? గత 10 సంవత్సరాలు మీరు నిర్లక్ష్యం చేసింది కాబట్టి ఆ పరిస్థితి ఉంది. ఇక్కడ గెలిచిన శాసనసభ్యులు కావచ్చు, గతంలో గెలిచిన ఎంపీ కావచ్చు, మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు నేను అడుగుతున్నా. ప్రజాసేవ చేయడానికే కదా వాళ్ళు గెలిచింది, వాళ్ళు మీరు వాళ్ళని గెలిపించింది. మరి ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ సమస్యలు తిష్ట చేసినాయంటే కారకులు వాళ్ళే. కాబట్టి మనం అందరం కూడా పేరెంట్స్ అందరం ఆలోచన చేసుకోండి. ఏ సమస్య వచ్చినా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అటెండ్ కానీ ఖచ్చితంగా మేము బాధ్యత వహిస్తాం. ఏ సమస్య ఉన్నా తీర్చడానికి ముందుండి కృషి చేస్తుంటాం. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఒక మన ఎంఈఓ సార్ గారు చెప్పినట్టు ఒక గవర్నమెంట్ జాబ్స్ అని కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో స్పోర్ట్స్లో కావచ్చు. ఇంకొకటి కూడా మీ అందరికి చెప్తా ఉన్నా, ఈ కళాశాలకి స్పోర్ట్స్లో ఏదైనా మీకు కావాలంటే చెరుకు ముత్యంరెడ్డి కిసాన్ సేవా సమితి ద్వారా అందించడానికి నా సొంత డబ్బులతోటి మీకు స్పోర్ట్స్, ప్రత్యేకించి నాకు స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం. నా ఏజ్ ఇప్పుడు 50 ఏళ్ళు, నేను 45 ఏళ్ళ వరకు కూడా క్రికెట్ ఆడినా. కాబట్టి స్పోర్ట్స్ పైన ప్రత్యేక ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి ఈ కళాశాల మీకు స్పోర్ట్స్ ఏదైనా కావాలంటే నన్ను అడగండి, ఖచ్చితంగా మీకు ఇచ్చే బాధ్యత, అందించే బాధ్యత తీసుకుంటాం. మరొకసారి అందరికీ ఆకలి అవుతుంది, ఎక్కువసేపు మాట్లాడలేదు. మరొకసారి మన